బాలకాండము 33వ సర్గము. కుశనాభునకు కుమార్తెలు తమ పరాభవమును తెలుపుట. వారు కన్నీరు మున్నీరుగా నేర్చుచు కుశనాభుని పాదములపై బడి దుఃఖముతో నిట్లు చెప్పిరి. ఓ తండ్రి, ఏమి చెప్పుదుము? మోహాంధుడైన గాడుపు దుర్మార్గుడై మమ్మిట్లు నొనరించెను. అతడు నన్ను భర్తగా స్వీకరింపుడని నిర్బంధించెను. మేమును నీవు మా తండ్రిని కోరుము. తండ్రి యొసగినచో అట్లే అగుగాక. మాకు స్వాతంత్రమున్నదా? తండ్రి చాటు బిడ్డలము కనుక అధర్మముగా మాటాడకుము, మమ్ము కోపింపజేయకుము అని పలకగా ఆ పాపి మమ్ము కుబ్జలను చేసి అవమానించెను. శత్రుదమనుడైన ఆ కుశనాభుడు కుమార్తెలను చూచి, బిడ్డలారా, మీ క్షమ మెచ్చదగినది. నా వంశ ప్రతిష్ట నిలువబెట్టితిరి. ఒక్క మాటలో చెప్పవలెనన్నా స్త్రీలకైనను పురుషులకైనను క్షమయే భూషణము. వాయువిట్లు చేసినను మీరు ఓర్పు వహించుట చాలా అసాధ్యమైన పని. ఇంతకన్నా ఉత్తమము వేరొకటి ఉన్నదా? క్షమమే దానము, క్షమమే యజ్ఞము, క్షమమే సత్యము, క్షమమే సత్కీర్తి, క్షమమే సద్ధర్మము. కన్యలారా, అందుకే ఈ జగములన్నీయు క్షమయందే నిలిచియున్నవి. ఈ ప్రకారముగా తన కుమార్తెలను ఊరడించి కుశనాభుడు కొలువుదీర్చి విశ్వాసపాత్రులకు మంత్రులతో తన కుమార్తెల నీయదగిన వరులను గూర్చి ఆలోచించెను. ఇట్లు కుశనాభుడు రాజ్యము చేయుచున్న కాలమున నూర్ధ్వరేతస్కుండైన చూళియను మౌని తపస్సు చేయుచుండగా ఊర్మిళ యొక్క కుమార్తెయు సుమతియునగు సోమదయను గంధర్వ యువతి అతని యొద్ద భక్తితో పరిచర్యలు చేయుచుండెను. బ్రహ్మదత్తు చరిత్రము. ఇట్లు కొన్ని సంవత్సరములు గడవగా మౌని సోమద యొక్క భక్తికి మనసులో మెచ్చుకుని, ఓ సుందరాంగి, నీ యొక్క శుశ్రూషను మెచ్చుకున్నాను. నీకేమి కోరిక కావలయనో కోరుము అనగా తన శుశ్రూషకు ముని సంతుష్టుడగుట తెలుసుకుని భాగ్యమనుకుని మిక్కుటయగు సంతోషముతో మౌనితో నిట్లనెను. ఓ చూళి, దివ్యమైన తపస్సు చేసిన మౌని, నీవట్లడుగుట నా భాగ్యముగా భావించుచున్నాను. సద్బ్రాహ్మణుడవు, బ్రహ్మజ్ఞానం గలవాడవు. ఓ బ్రహ్మతో సమానుడగువాడా, పరమ పవిత్రుడు, బ్రహ్మ తపోయుక్తుడనైన పుత్రుని దయచేయము. నాకు భర్త ఎవ్వడు లేడని నీకు తెలియను. నేను వివాహం చేసుకునలేదు. ఓ కరుణాకర, ఈ శరణు వేడిన నన్ను నీ మహిమచేతనే పుత్రవతిని చేయము అనగా ఆ కన్యమాటలు విని ప్రసన్నుండై చూళి తన మనస్సంకల్పముచే గుణవంతుడగు పుత్రునొసగి పంపెను. ఆ సోమద యొక్క పుత్రుడైన బ్రహ్మదత్తుడు రాజై కాపిల్యమును పట్టణం నేలుచుండెను. అతని కీర్తి దశదిశలా విస్తరించెను. ఆ బ్రహ్మదత్తుని తన కుమార్తెలకు తగిన వరునిగా నిశ్చయించి కుశనాభుడతనిని పిలిపించి ప్రేమతో తన అభిప్రాయము చెప్పి తన యొక్క కుమార్తెలను నూర్వురలను ఇచ్చి పెండ్లి చేసెను. వింతగా అందరూ చూచుచుండగా ఆ కన్యల చేయి బ్రహ్మదత్తుడు పట్టగానే వారి యొక్క వికృతములైన రూపములు పోయి రూపసంపదలతో ప్రకాశించిరి. తన పుత్రికలను చూచి కుశనాభుడు విస్మయము సంతోషము పొందినవాడై వారిని తగిన భర్త అయిన బ్రహ్మదత్తునితో పంపించెను.
తన కుమారునకు తగిన ఆ యువతులను చూచి సోమద శరీరము గగుర్పొడవగా వారిని స్పృశించి వారిని వారి తండ్రియగు కుశనాభుని మెచ్చుకొనెను. ఆ విధముగా తన నూరుగురు పుత్రికలను బ్రహ్మదత్తుడు పెండ్లియాడి తీసుకుని పోవగా కుశనాభుడు తనకు పుత్రసంతతి లేనందున పుత్రలబ్ధికై యజ్ఞము చేయగా బ్రహ్మ కుశనాభుని గనుకొని, నిన్ను మించినవాడు గాది అను పుత్రుడు నీకు కలుగును, అతడు భూమిని ధర్మవంతమునరించును అని చెప్పి అంతర్ధానమయ్యను. బాలకాండము 33వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.